ఇప్పుడు రెండు ఇది కాలువపురం గిల్లు కట్టలేరు కదా ఇక్కడ ఇక్కడ ఎందుకు చేయగలుగుతారు ఎక్కడ ఇవ్వగలుగుతారు అంటే ఐడియల్ ప్లేస్ ఉందా ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి ఆవిడ షెడ్ కట్టి నీకు ఎక్విప్మెంట్ ఎంత ఇస్తే అక్కడ పెట్టుకుంటాను అన్ని పెట్టేసి అతన్ని ట్రైనింగ్ స్కిల్ డెవలప్మెంట్ చేసి అక్కడనే కావాలంటే కార్పెంటరీ రెండు పక్క పక్కన పెట్టుకొచ్చు మొబైల్ పెడతారా అదే ఫాలో చేసి రెండు మీరు ఏం చేయగలితారో వర్కౌట్ చేయండి దానిపైన చేయాల్సి అవుతుంది నాకు వీళ్ళు సెటిల్ చేయాలి ఓకే మనం చేస్తాను

సాయంత్రం పంపించారు పంపించారు ఈ మార్గ షెడ్ ఉంటే వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా నీ దగ్గర అన్ని పని ముట్టలేదు పని బాగానే చేస్తాం కానీ ఎక్విప్మెంట్ సామాన్లు నువ్వు పని చేయగలుగుతావు పనిముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అట్లా లేకుండా ఉంటే నువ్వు ఎంత కష్టపడినా లాభంలే కదా ఓకే నేను మాట్లాడతాను మాట్లాడు చేయమంటాన్ని ధైర్యంగా ఈ అమ్మాయిని కూడా రీహాబిలిటేట్ చేయండి ఫ్యామిలీ స్టడీ చేసి ఏం చేయగలుగుతామో షాప్ అవన్నీ పెట్టించి నీకేమోస్తున్నా గవర్నమెంట్ పరంగా ఇప్పుడు పెన్షన్ రావట్లేదండి ఇద్దరికి ఎవరు రాట్ల ఓ సో నా యాభై ఎనిమిది మధ్య ఉండి అండి ఎస్ఐసి లింకేస్తో మనం ఇప్పుడు ఓఎన్డిసి కూడా చేసాను కూడా కాదు మీరు చేయండి ఇది లాభం లేదు ఇది షాపు ఎట్ట చేయగలుగుతారో ఒకసారి పెట్టి ఈ పర్మనంట్ షాప్ పెట్టిచ్చి వాళ్ళ ఆదాయం పెంచడానికి ఏం చేస్తారు అవసరమైతే పెన్షన్ కెరీర్ గురించి ఉంటే వాళ్ళ ఆయన గోలంటారు రెండు చూసి ఆయన కూడా ప్రచారం వచ్చిందండి నడు పని చేయలేదు ఒకసారి కలెక్టర్ గారు చూసి అన్ని సార్ట్ చేస్తారు నాయకుడిప్పుడు ఒకటే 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 జాతి ప్రగతిని చచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే